అందరికీ. ఇక్కడ ఒక విషయం డిస్కషన్ గురించి మనం మాట్లాడుకుందాం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. అయితే ఇవాళ బజ్లో చూసినట్టయితే రాము తోటి శివాజీ గారు చాలా సీరియస్గా మాట్లాడారు అనమాట. అంటే రావడానికి పోవడానికి అయితే ఇష్టం ఉన్నప్పుడు రావడానికి, ఇష్టం ఉన్నప్పుడు వెళ్ళడానికి అయితే రావద్దు బిగ్ బాస్కి. చాలామంది ఆ ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారని. ఇది యాక్చువల్గా మాధురి గారికి స్ట్రైట్ క్వశ్చన్ అనమాట. ఆమెను అడగలేక ఈయనను అడిగింది అనమాట. ఈయన కూడా సెల్ఫ్ ఎలిమినేట్ అయ్యిండు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ ఈ ఫ్రస్ట్రేషన్ అంతా ఈ బజ్లో పోయింది అనిపించింది. నిజంగానే మాధురి గారి ఇంటర్వ్యూస్ చూడండి మీరు. తను డైలీ 2 lakhs సంపాదిస్తా, నా కోటి రూపాయలు నా నెల సంపాదన అని చెప్తుంది ఆమె. నాకు వాళ్ళు రెమ్యూనరేషన్ ఇస్తా అన్నా కూడా వద్దని చెప్పి నేను వద్దని చెప్పిన, సరే వాళ్ళు ఇంత ఇచ్చేంత ఇస్తారు, నేను వేరే వాళ్ళకి లేని వాళ్ళకి ఇస్తా అని చెప్పిన ఓకే, ఇది ఒక మంచి విషయమే ఆమె లోపల, నేను కాదనట్లేదు. సరే బిగ్ బాస్ గారికి ఆ టీంకి ఒక క్వశ్చన్ ఏంటంటే, మీకు కాంట్రవర్సీ ఉన్నోళ్ళు కావాలి, ఫేమస్ ఉన్నోళ్ళు కావాలి, మీ షోకి మీకు పాపులారిటీ కావాలంటే ఓకే తీసుకోండి. కామనర్స్కి కూడా ఒక ఛాన్స్ ఇస్తున్నందుకు దానికి కామనర్స్ అందరు ఎప్పుడు థ్యాంక్ఫుల్గానే ఉంటారు. వాళ్ళకి కూడా ఇంత లైట్ తీసుకునే వాళ్ళకి అవసరమా? అంత బెనిఫిట్స్ ఉండే నేను ఫైనాన్షియల్గా బాగున్నా, నాకు అవసరం లేదు, ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్న వచ్చేసిపోయినా, మా ఆయన బర్త్డే ఉందని పోయినా అని వెకేషన్కి వచ్చినట్టు చెప్తున్న వాళ్ళని మీరు ఓన్లీ కాంట్రవర్సీ ఉందని చెప్పేసి మీ షో కోసము తీసుకుంటే మీ రేటింగ్ కోసం తీసుకున్న మీ రెప్యుటేషన్ దెబ్బతింటుందని మీకు అనిపించలేదా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది సార్. ఇప్పుడు కామనర్స్ ఉన్నారు, ఎలిమినేట్ అయినా శ్రీజ చూడండి, ఇంత 2 టైమ్స్ వచ్చినా కూడా వాళ్ళకి ఇంకా బిగ్ బాస్ మీద అభిమానము చూస్తూ, ఎపిసోడ్స్ చూస్తూ, ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ, రివ్యూస్ ఇస్తూ, అంత డై హార్డ్స్ ఫ్యాన్స్ ఉంటారు యాక్చువల్గా కొంతమంది. అంత లైట్ తీసుకునే వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చి మీ రెప్యుటేషన్ దెబ్బతీసుకోవడం కంటే మంచి టాలెంట్ ఉండి ఇంకా సీనియర్ ఆర్టిస్టులు కూడా ఉంటారండి. అంటే చాలా కాలం వర్క్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్స్ లేకుండా ఉన్న చాలామంది ఇండస్ట్రీలో ఉండుంటారు. వాళ్ళకి ఇచ్చినా కూడా మంచి లైఫ్ ఉంటుంది అని చెప్పేసి నా పాయింట్ ఆఫ్ వ్యూలో. అంత లైట్ తీసుకునే వాళ్ళకి ఒక యూత్కి కానీ ఇక్కడ క్లిక్ అయితే వాళ్ళ టాలెంట్స్ కానీ, అగ్ని పరీక్షల్లో 14 మంది అండి కామనర్స్, వాళ్ళకున్న ఒక్కొక్క టాలెంట్స్ కానీ అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళకి కొంచెం బయటికి వస్తాయి, కొంచెం యూజ్ అవుతుంది, వాళ్ళకి లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. ఆల్రెడీ సెటిల్డ్ అయ్యి అంత వెల్ సెటిల్డ్ ఉన్న వాళ్ళకి పిలుచుకొచ్చి మరి డబ్బులు ఇస్తా అన్న వద్దన్న వాళ్ళకి బిగ్ బాస్ షో అనేది అంత అవసరం లేదేమని చెప్పేసి నాకు అనిపించింది. ఇంకా బజ్ అయితే యాజ్ యూజువల్గా శివాజీ గారికి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి వస్తారు బజ్లో. ఇంకా బజ్ అనేది అట్లా సాగుతూనే ఉంటుంది.
ఇంకా మాధురి గారి గురించి, మాధురి గారి ఇంటర్వ్యూలలో తను ఇక్కడ చెప్పింది ఏంటంటే, ఎప్పుడు తనుజ ఫేక్ కాదు, తనుజనే టాప్లో ఉంటుంది, తనుజ విన్నర్ అవుతుంది అని చెప్పింది. బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడ అడిగినా కూడా ఇమాన్యుయల్ పేరు చెప్తుంది. అంటే ఒక్కొక్కరి పర్ఫెక్షన్ ఒక్కొక్కలా ఉంటుంది, లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉంటుంది అనిపించింది. ఈమెకైతే ఎస్పెషల్గా బిగ్ బాస్ షో అనేది అవసరం లేదేమో, ఈమెకున్న కాంట్రవర్సీ కోసమే ఈమెను తీసుకొచ్చిరేమో అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.